ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నే తు మహేశ్వరం, సాయంకాలే స్వయం విష్ణు త్రిమూర్తిస్తు దివాకరం. బ్రహ్మ విష్ణు స్వరూపతత్వంగా, సృష్టి స్థితి లయకారకుడుగా, సూర్యనారాయణుని సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపముగా, ప్రత్యక్ష దైవంగా మనం నిత్యం కొలుచుకు ఉంటాం కదూ. ఈరోజు రథసప్తమి, స్వామివారిని పూజించడానికి ఎంతో ముఖ్యమైన రోజు. అయితే సనాతనంగా మన ఆచార వ్యవహారాల్లో ఈరోజు సూర్యునికి ఎదురుగా, అంటే వంటగదుల్లో కాకుండా బయటికి వచ్చి ఇలా బాహ్యంగా అగ్నిని ప్రజ్వలం చేసుకుని సూర్యునికి నైవేద్యం చేస్తాం. ఇది కూడా మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఈరోజు ఎంతమంది ఇలా పొంగలి తయారు చేసి స్వామివారికి పెట్టారో నాతో మీరు తెలియచేయాలి. తప్పకుండా నాకు చెప్పాలి. మనందరం షేర్ చేసుకుందాం. మన సనాతన ధర్మాన్ని మనం గౌరవించాలి. సనాతన ధర్మంతో మనం మమేకం అవ్వాలి. సనాతన ధర్మం అంటే మన జీవనమే. ఈరోజు సూర్యదేవుని నుంచి వచ్చే కిరణాలలో మన అందరికీ ఆరోగ్యానికి, ఆయుష్ పెరగడానికి, అలాగే ఐశ్వర్యం పెరగడానికి కావలసిన దివ్యమైన శక్తి సూర్య భగవాన్ నుంచి మనకు చేరుతుంది. కనుకనే ఈరోజు మనకు ఇలా బాహ్యంగా సూర్యుని ఎదురుగా పొంగలి పెట్టి వారికి నైవేద్యం పెట్టాలి అని చెప్పడం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈరోజు వారి ఎదురుగా ఉండి